హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel అండి. రోజు కోడిగుడ్లు ఎండి చేప అండి, ములక్కాడతో కూర అండి చేస్తున్నానండి. అండి ఎండు వంజరం అంటారు కదండి ముక్కలు, చేప ముక్కలు వాటితో అండి. ఇగోండి ఉల్లిపాయలు అన్నీ ఎక్కువగా తరిగి పెట్టుకుంటే కూర ఎక్కువ వస్తుందండి. ఇవ్వండి ముందు ఆయిల్లో గుడ్లు, ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే చేప ముక్కలు కూడా వేడి నీళ్ళు వేసి నానబెట్టాలండి. ముందు నానబెట్టితే నీట్గా క్లీన్ అయిపోతాయండి. తొక్క కూడా వచ్చేస్తుందండి. ఎండు చేప మీద తొక్క ఉంటుంది కదండి, అది కూడా వేడి నీళ్ళు వేసి నానబెడితే నీట్గా వచ్చేస్తుందండి. ఈ గుడ్లు తీసేసిన తర్వాత అదే ఆయిల్లో ఈ చేప ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి, ఇగురికి చాలా బాగుంటాయండి. ఇవి పులుసు కన్నా ఇగురికి బాగుంటాయండి చేప ముక్కలు. అలాగే పప్పుచారుతో నంచుకు కూడా బాగుంటుందండి సైడ్ డిష్ కింద. ఇవ్వండి అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మగ్గించుకోవాలండి. ఈ చేప ముక్కలు వేపిన ఆయిల్లోనే ఉల్లిపాయలు వేస్తే ఆ కూర టేస్ట్ బాగుంటుందండి. అదే ఆయిల్లోని బాగా ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా మగ్గించుకోవాలండి. గుడ్లు ఫ్రై చేసినప్పుడే ఉప్పు వేసానండి, ఉప్పు పసుపు వేసానండి, అందువల్ల ఉప్పు వేయలేదు నేను ఇప్పుడు. ఇదిగోండి టమాటా ముక్కల్లో కూడా సాల్ట్ కలిపి పెట్టుకుంటానని చెప్పాను కదండి, అలా వేసి మగ్గించుకుంటే మంచిగా మగ్గిపోతాయండి టమాటాలు. ముందు సాల్ట్ కలపడం వల్ల టమాటా ముక్కల్లో. ఇదిగోండి కారం తగినంత, ధనియాల పొడి టేబుల్ స్పూన్, టీ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ వేసానండి. టమాటా ముక్కల్లో వేసి ఉన్నానండి నేను. ఇదిగోండి చక్కగా మగ్గిపోతుందండి. ఇలా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత ములక్కాడ ముక్కలు వేసుకొని ఇలా మగ్గించుకోవాలండి బాగా. మధ్యలో కరెంటు పోయిందండి. ఇదిగోండి ములక్కాడ ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత చేప ముక్కలు, గుడ్లు వేసుకొని కాసేపు వేపాలండి. ఇదిగోండి హాట్ వాటర్ వేసుకోవాలండి. నేను ఏ కూరకైనా హాట్ వాటర్ వేసుకుంటానండి. వేసుకుంటే కూర మంచిగా ఉంటుందండి. చల్లని వాటర్ కంటే హాట్ వాటర్ వేసుకుంటే ఏ కూరకైనా ముక్క గట్టిపడదండి, బాగుంటాయి. ఇదిగోండి ఇలా వేసుకొని ఉడికించుకోవాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకుంటారా? చాలా బాగుంటుందండి కూర. ఈ కూరతో అన్నం, కూర తక్కువ వేసుకున్నా అన్నం ఎక్కువ కలుపుకుంటే బాగుంటుందండి.
ఎండు చేప ఏ కూరకి వేసినా ఏ కూరలో వేసినా టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలుతుంది కదండి, అలా వచ్చే వరకు మగ్గించుకోవాలి కూరని అండి. చివరిలో కొత్తిమీర వేసుకుని దించుకోవాలండి.